సో మనకు తక్కువ క్లాత్ ఉండేటప్పుడు డోరీ కోసం ఇబ్బంది పడతాం. సో ఎందుకంటే క్రాస్ ముక్క క్రాస్గా మనం కట్ చేసుకోవాలి కాబట్టి కొంచెం ఎక్కువ క్లాత్ ఉండాలి. ఇప్పుడు నేను చూపించే క్లాత్ మీకు మామూలుగా పెద్ద క్లాతే కానీ నార్మల్గా తక్కువ క్లాత్ ఉంటే కనుక మనం ఎలా కట్ చేసుకోవచ్చు అంటే చూడండి, మనం నేను చూపిస్తాను ఇప్పుడు. నేను స్ట్రైట్, ఇది క్రాస్ అనమాట. క్రాస్ ఎలా కట్ చేసుకున్నాం అనుకోండి, చిన్న చిన్న ముక్కలు చాలా వస్తాయి. చూడండి స్కేల్తో చూపిస్తున్నాను, అలా అలాగనమాట. అంటే ఆ షేపుల్లో క్రాస్ చేసుకుంటే ఈ చిన్న చిన్న ముక్కలు ఎక్కువ వస్తాయి. ఎక్కువ వచ్చే కొద్దీ మనకి థ్రెడ్ తిప్పేటప్పుడు చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట. కానీ క్రాసే ఉండాలి, అలాగని స్ట్రైట్ ఉంటే మనకి మనం చేసుకోలేము అనమాట, సరిగ్గా తిరగదు, సన్నగా ఉంటే తిరగదు అనమాట. సో ఇది స్ట్రైట్ కదా. ఇప్పుడు క్రాస్ మనం కంప్లీట్ క్రాస్ పెట్టకుండా నేను చూపిస్తాను చూడండి స్కేల్తో, అంత కంప్లీట్గా క్రాస్ అలా కాకుండా జస్ట్ లైట్ క్రాస్ అనమాట. ఇది స్ట్రైట్, ఇది క్రాస్, లైట్ క్రాస్ అనమాట. సో ఆ మాత్రం క్రాస్ కూడా మనకి థ్రెడ్ తిప్పడానికి సరిపోద్ది అనమాట. అలాగే కంప్లీట్ క్రాస్ లేకుండా అయితే ఇలా చేసుకుంటే చిన్న ముక్కతో మనకి ఇటువైపు అటువైపు రెండు థ్రెడ్స్ కూడా మనకు వచ్చేస్తాయి అనమాట. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి ఇలా వస్తాయి కదండి పీసులు. ఒక వన్ ఇంచ్ వెడల్పు కట్ చేసుకుంటే సరిపోద్ది, పొడవు మనకి ఎంత కావాలంటే అంత. సో చేసుకున్న తర్వాత మనం జాయింట్ వేసుకోవాలి. జాయింట్ వేసుకునేటప్పుడు మనం నార్మల్గా ఒకదానికొకటి మామూలుగా కలిపేయకుండా ఇక్కడ ఎల్ షేపు లేదా సెవెన్ షేపు, ఎల్ లేదా సెవెన్ ఏదైనా ఒకటే కదా, తిరగేసి అటు ఇటు అనమాట. సో ఇలా పెట్టి ఒక క్లాత్ని, రెండో క్లాత్ని దాని మీద ఇలా పెట్టాలి. సో ఎల్ షేప్ కనిపిస్తుంది కదండి, ఎల్ లేదా సెవెన్ షేపు. సో దానికి క్రాస్గా మనం స్టిచ్ చేయాలి, మీకు చూపిస్తాను నేను. చేసిన తర్వాత మనకి ఇలా వస్తుంది అనమాట. చూడండి ఎలాగ వస్తుంది, కుట్టు వచ్చింది ఇక్కడ. ఈ కుట్టు వచ్చింది కదా, ఆ కుట్టు తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న పార్ట్ని మనం తీసేయాలి. తీసేసి మనం ఏదో ఓపెన్ చేసి చూస్తే చూసారు కదా, నీట్గా క్రాస్గా వచ్చింది అనమాట కుట్టు. మనకు అలా క్రాస్గా వస్తేనే మనకి తిప్పేటప్పుడు రివర్స్ తిప్పుతాం కదా తాడు, అప్పుడు మనకు చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. స్ట్రైట్ పెట్టేస్తే అవ్వదు అనమాట. ఇలా క్రాస్గా అది జాయింట్ చేస్తేనే మనకి నీట్గా వస్తుంది. చూసారు కదా, రెండు ముక్కలతో మనకు సరిపోద్ది. సో దీన్ని మనం ఇలా మధ్యలోకి మడత పెట్టి సన్నగా చాలా దగ్గరికి వేసేవచ్చు, ప్రాబ్లం అయితే ఏముండదు, ఎందుకంటే క్రాస్ కాబట్టి తిరిగిపోద్ది అనమాట. చూపిస్తాను నేను ఎంత దగ్గరగా వేసాను. కుట్టు మొత్తం అలా లైన్గా వేసుకుంటూ వెళ్ళిపోవడం, ఎంత క్లాత్ అయితే అంత అంత. లేదు మేము తిప్పలేము ఒకసారి అనుకోలేను అను అంటే కనుక దీన్ని రెండు ముక్కలు చేసేయాలన్నమాట. అంటే దే ఏ తాడు దాందే వేరు వేరుగా తిప్పుకోవచ్చు. నేనైతే ఒకసారి తిప్పేస్తాను, లేదా రెండుగా కూడా తిప్ తిప్పుకోవచ్చు, మన ఇష్టం. అలాగైతే మొత్తం అంతా ఒకే లాగడం ఇబ్బంది అనుకుంటే తొందర తొందరగా అయిపోద్ది, చిన్న చిన్న ముక్కలు ఉంటాయి కాబట్టి. ఒకదానికి పొట్టిగానే ఉంటుంది కదా ముక్క, రెండు కలిపితే కొంచెం పొడుగు ఉంటుంది మనకి. సో చూసారు కదా, దగ్గరికి బాగా దగ్గరికి నేను కుట్టు వేసాను. ఈ కుట్టు వేసిన తర్వాత మనకి ఇంకా ఎక్స్ట్రాగా క్లాత్ ఉంటుంది కదా, చూసారు కదా దగ్గరికి వేసాను మనం. ఇంకా దగ్గరికి కూడా వేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. సో ఈ ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని మరీ ఎక్కువ కాకుండా ఫస్ట్ మనం కొంచెం ఒక్క పెసరు దూరం వేసి తర్వాత మనకి ఇంకా దగ్గరగా రెండు కుట్టు వేసాను అనమాట నేను. వేసిన తర్వాత మన సూది ఉంటుంది కదండి, పెద్ద సూదులు ఉంటాయి కదా, ఊలు ఎక్కించుకుంటాం కదా, అలాంటి సూదులు పిన్నిస్తో కాకుండా ఇది ఇంత అయితే ఈజీగా అయిపోద్ది. సో ఆ సూదిని ఒకసారి రెండుసార్లు అలా దానికి తిప్పితే ఊడిపోకుండా ఉంటుంది. దానికి కొంచెం పొడుగ్గా దారం పెట్టి సో దాన్ని వెనక నుంచి సూది ముందు నుంచి కాకుండా వెనకాల హోల్ ఉంటుంది కదా, ఆ హోల్ని దానిలో ఆ థ్రెడ్లో పెట్టాలి. పెట్టి మనం లాక్కుంటూ వచ్చేయడమే. లాగేటప్పుడు ఏంటంటే కింద లోపల లోపల క్లాత్ పైన క్లాత్ ఉన్నట్టు వస్తుంది మనకి. ఈ పైదాన్ని మాత్రమే, అంటే లోపల దాన్ని కాకుండా పైదాన్ని మాత్రమే లాక్కుంటూ రావాలన్నమాట. ఒకవైపు రైట్ హ్యాండ్తో లాక్కుంటూ వచ్చేయాలి మనం. చూసారు కదా, పైదాన్ని అలా తీస్తే లోపల మొత్తం మనకు తిరగబడిపోద్ది అనమాట. చక్కగా నీట్గా వస్తుంది అనమాట. ఆ ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని మొత్తం కట్ చేసేయకూడదు. కట్ చేయకుండా ఉంటేనే మనకి తిప్పిన తర్వాత ఆ థ్రెడ్ లూజ్గా లేకుండా టైట్గా ఉంటుంది అనమాట. ఈ ఎక్స్ట్రా క్లాత్ దాని లోపల ఉండిపోయి టైట్గా ఉంటుంది అనమాట, మనకి చక్కగా వస్తుంది. అది కూడా కట్ చేసేస్తే తిప్పడమే తిప్పవచ్చు కానీ లూజ్ లూజ్గా ఉన్నట్టు ఉంటుంది అనమాట. చూసారు కదా, చక్కగా నీట్గా సన్నగా వచ్చేస్తుంది ఇలా చేస్తే. ఇప్పుడు మనం లట్కన్స్ వేసుకోవడమే. లట్కన్స్ సింపుల్ లట్కన్స్ చాలా రకాలు ఉంటాయి దీనిలో. సో సింపుల్గా లట్కన్ వేయాలంటే ఇది మన ఇష్టం. Four inches into four inches లేదా three inches into three inches width మనం తీసుకొని పొడవు వెడల్పు అన్నీ ఒకేలా ఉండాలి నాలుగు వైపులా. ఇలా క్రా మడత పెట్టి ఈ మధ్యలో తాడు పెట్టి దాన్ని అలాగా ఫోల్డ్ చేసేసి కుట్టేయడమే. ఆ కుట్టేటప్పుడు దాన్ని కొంచెం చిన్నది పైనుంచి పైది పైదికి కింద కిందకి ఫోల్డ్ చేస్తే మనకి చివరి సూదిలా రాదనమాట. మనం దీన్ని రివర్స్ తిప్పేయడమే. చూసారు కదా, నీట్గా వచ్చింది థ్రెడ్. సో మనకి స్టిచ్ చేసిన తర్వాత ఇలా వచ్చిందనమాట. సన్నగా వస్తాయంటే మన క్రాసు అలా తీసుకున్నా సరే మనకు చక్కగా థ్రెడ్స్ అయితే చాలా సన్నగా వస్తాయి. అలాగే బుట్ట చేతులు కొంతమంది వేసుకుంటా అనుకుంటారు, కానీ పైకి ఎత్తినట్టు ఉండకూడదు, కానీ కొంచెం బుట్ట ఉండాలనుకుంటే కనుక మనం ఎలా స్టిచ్ చేసుకోవచ్చండి. దీనికి కూడా ఆల్రెడీ నేను వీడియో అయితే అప్లోడ్ చేశాను, ఎలా చేయొచ్చు, ఎలా కటింగ్ స్టిచ్చింగ్ అనేది. Thank you అండి.